అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ముప్పై మూడవ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. సరే అవన్నీ తర్వాత, ముందు నువ్వు చెప్పు, నువ్వు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావని కౌసల్య గారు అనగానే అది అమ్మా అని తడబడుతూ తనని కోపంగా చూస్తున్న శివ రంజిత్ల వైపే చూస్తూ అమ్మా అని నానుస్తున్న ఐసు చేతిని గట్టిగా గుంజి అలా సాగతీయకుండా చెప్పని ఆవిడ గట్టిగా గదిమేసరికి నాకు అభి గారంటే ఇష్టం అమ్మా అని గట్టిగా చెప్తుంది కళ్ళు గట్టిగా మూసుకొని. వాట్ అని అరుపు విని అక్కడ ఉన్న ఐసు, శివ, రంజిత్, కౌసల్య గారు వెనక్కి తిరుగుతారు. అంతకు ముందే వచ్చిన కేశవ్ గారు, రాజీ గారు, ఇంకా మిగిలిన ఇంటి సభ్యులు అందరూ కూడా అలా గుమ్మంలో నిలబడి ఉంటారు. కానీ ఆ మాట విని వాళ్ళు కూడా వెనక్కి తిరుగుతారు. ఎవరా అని నాన్న అభి ఎప్పుడొచ్చావు అంటూ రాజీ గారు నవ్వుతూ అభి దగ్గరికి వెళ్తారు రాజీ గారు. కానీ అభి మాత్రం అయోమయంగా విసుగ్గా ఆశ్చర్యంగా ఐసుని చూస్తుంటాడు. మళ్ళీ అభి అని అభి చెంపల మీ చేయి వేసి పిలిచిన రాజీ గారి పిలుపులకి ఐసుని చూస్తూ మమ్మీ ఇక్కడ ఏం జరుగుతుందని సీరియస్గా అడుగుతాడు. అభి ఇక్కడ ఏం జరుగుతుంది నాన్న? ఏం లేదు, నువ్వు పద, ముందు ఫ్రెష్ అయ్యి వద్దు గాని నేను నీకు తెస్తానని అంటారు రాజీ గారు తడబడుతూ. ఇప్పుడు అభి మళ్ళీ ఏమంటాడో అని అప్పటికే నా మాటలు విన్నారా అభి గారు, ఇప్పుడు ఏమవుతుందని కంగారుగా తల కింద కొంచి బిత్తర చూపులు చూస్తూ చేతులు నలుపుకుంటూ ఉంటుంది ఐసు. మమ్మీ అని కోపంగా చూసి డాడీ మీరైనా చెబుతారా ఇక్కడ ఏం జరుగుతుందో అని అభి అడిగేసరికి నీకు ఐసునిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నావు అభి అని ఇంతకుముందే ఐసుని కౌసల్య గారు నిలదీసినప్పుడే అక్కడికి వచ్చిన కేశవ్ గారు అంటారు. ఆ మాట వినగానే అభికి అసహనంగా అనిపించి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని అలా ఎలా అనుకుంటారు మావయ్య అని కోపం వస్తున్నది పైకి కనబడనివ్వకుండా చాలా నెమ్మదిగా అంటాడు. కానీ తన వాయిస్లోనే ఆ కోపం యొక్క బేస్ వినిపిస్తుంది. ఎందుకు అనుకోకూడదు కృష్ణ అని మాధవరావు గారు ముందుకొస్తూ తను నీకు మరదలవుతుంది, మీ మావయ్యకు మీ డాడీకి ఇక్కడ ఉన్న అందరికి కూడా ఈ పెళ్లి ఇష్టమే, ఇదిగో నువ్వు విన్నావు కదా ఇప్పుడే ఐసు కూడా నిన్ను ఇష్టపడుతోందని మాధవరావు గారు అంటూ అప్పుడు నా మాట ఎలాగో వినలేదు నువ్వు మీ డాడీ అని, ఇప్పుడైనా నీ తాతగా నీ మంచే కోరుకుంటానని నువ్వు అనుకుంటే ఈ పెళ్లికి ఒప్పుకో కృష్ణ అని ఎంతో ప్రేమగా అభి బుగ్గలపై చేయి వేసి అంటారు. కానీ అభికి ఏం అర్థం కావట్లేదు. అసలు తను లేని రెండు రోజుల్లో ఇదంతా ఎలా జరిగింది? అసలు ఐసు నన్ను ఇష్టపడడం ఏంటి? ఒకవేళ మమ్మీ నా గురించి ఏమైనా మామయ్య దగ్గర చెప్పి బాధపడిందా? మమ్మీ బాధ చూడలేక మామయ్య ఈ పెళ్లికి ఒప్పుకున్నారా అని అలా ఆలోచిస్తూ నాకు అభి గారంటే ఇష్టమన్న ఐసు మాటలు గుర్తొచ్చి అసలు ఐసు ఎందుకు నన్ను ఇష్టపడుతున్నానో చెప్తోంది అని మళ్ళీ ఐసు వైపే చూస్తాడు. అలాగే టెన్షన్ పడుతున్న ఐసుని చూస్తుంటాడు. అభి ఈ పెళ్ళి అందరికి ఇష్టమేరా, నువ్వు పిల్లల గురించే కదా ఆలోచించి ఇంకో పెళ్ళి వద్దు అన్నావు, కానీ మన ఐసు నీ పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుందో నీకు తెలుసు కదా, తన కన్న పిల్లల్లా కడుపున పెట్టుకుంటుంది, ఇంకా ఏంట్రా ఆలోచిస్తావని రాజీ గారు బాధపడుతూ ఉంటారు. ఆవిడలా బాధపడడం చూస్తున్న అభికి మాత్రం ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అసలు ఐసు నన్ను ఇష్టపడడం ఏంటి అన్నది అర్థం కావట్లేదు అతనికి. సరే ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, అబ్బాయి ఆలోచించుకోవడానికి టైం ఇవ్వాలి కదా, ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా అని రాజీ అబ్బాయి కాఫీ ఇవ్వని అన్నపూర్ణ గారు అంటారు. అభి మొహంలో ఉన్న కంగారుని చూసి.
కానీ రాజీ గారు మాత్రం అత్తయ్య ఒక్క నిమిషం అని కొడుకును చూస్తూ, మేమంతా నీ మంచి పిల్లల మంచే కోరుకుంటాం నాన్న. నీకు ఐసు కన్నా మంచి భార్య వస్తుందో లేదో తెలియదు, కానీ నీ పిల్లలకు మాత్రం ఐసు కన్నా మంచి తల్లి రాదు అభి. నువ్వు తీసుకున్న నిర్ణయం మీదే నీ పిల్లల భవిష్యత్తు కూడా ఉందని బయటికి వెళ్ళిపోతారు ఆవిడ. ఇంకా అందరూ కూడా అలా బయటికి వెళ్ళిపోతారు. శివ, రంజిత్ కూడా బయటికి వెళ్తారు. కోపంగా ఐసుని చూస్తూ, అమ్మను ఒప్పించడానికి అబద్ధం కూడా చెప్పావు కదా అని అన్నట్టున్నాయి వాళ్ళ చూపులు. అందరూ వెళ్ళిపోతారు. ఇంకక్కడ అభి, ఐసు, విజయ్, శ్వేత మాత్రమే ఉంటారు. ఐసు కూడా అలా తల ఉంచుకొని ఇంకా పిల్లలు పడుకునే ఉండడంతో ఒకసారి వాళ్ళని చూసి బయటికి వెళ్దామని వెళ్తుండగా ఐసు ఒక్క నిమిషం అని అంటాడు అభి. ఇంకా బయటికి వెళ్ళిన వారంతా కూడా ఎవరి రూమ్స్ వాళ్ళు వెళ్ళిపోతారు. కౌసల్య అని కేశవ్ గారు పిలుస్తూ ఆవిడ వెనకే వెళ్ళి వాళ్ళు రూమ్స్కి వెళ్ళి, నేను చెప్పేది వినవా కౌసి అని ప్రేమగా అంటారు. ఇంకేం చెప్తారు మీరు? భార్యగా మీరు నాకు విలువ ఇవ్వనప్పుడు ఇంకా మీ మాట నేనెందుకు వినాలని మూతి నేనెందుకు వినాలి అని మూతి ముడిచి కోపంగా అంటారు కౌసల్య గారు చీర కొంగు విసురుగా దులిపి. అబ్బా చెప్పేది వినవే, నేను ఆ రోజు రాజీ వాళ్ళకి నాకు ఇష్టమని మాత్రమే చెప్పా, కానీ నీకు చెప్పాక నీ నిర్ణయం రంజిత్ నిర్ణయం అడిగాక మీరు ఒప్పుకుంటేనే ఈ పెళ్లి గురించి ఆలోచిద్దామని అన్నా, అంతేగాని ఏకంగా ముహూర్తాలు ఏం పెట్టించలేదు కదా నీకు తెలియకుండా అని ఆవిడ చేయి పట్టుకుని కోపం తగ్గించుకొని, నేను చెప్పేది విను కౌసి అని ఆయన ప్రేమగా అడిగేసరికి ఆవిడ కరిగి చిన్నగా నవ్వుతారు. అమ్మా నవ్వావా, లేకపోతే శ్రీమతి గారు అలికి తీర్చడానికి నీ కాలు కూడా పట్టుకోవాలేమో అనుకున్నా అని ఆయన అనగానే, అయ్యో అవేం మాటలండి అని ఆవిడ కోపంగా అనేసరికి, ఏమేం కౌసి, భగవంతుడైన శ్రీకృష్ణుడికే తప్పలేదు అలకలో ఉన్న భార్యని ప్రసన్నం చేసుకోవడానికి సత్యభామ కాలు పట్టుకున్నాడు, ఇంకా మనమెంత మానవ మాత్రం కాలు పట్టుకున్నా తప్పులేదులే అని నవ్వుతూ, ఇంతకు మన ఐసు అభి పెళ్లికి ఒప్పుకున్నట్టేనా అని అడుగుతారు. ఆవిడ దగ్గరికి చేరి, వద్దు అని అందామనుకున్నా, కానీ మన ఐసు అభిని ఇష్టపడుతుంది కదండి, దాని సంతోషం కన్నా మనకి ఇంకేం కావాలి, ఎలాగో అభి మంచివాడు, ఇంకా తన గురించి వదిన గురించి తెలుసు కదా అని వాళ్ళకి ఇష్టమైతే నాకు సంతోషం అని చిన్నగా నవ్వుతారు. ఇంకా ఐసు అలా ఆగి ఉండగానే అభి నడుంపై చేతులేసుకొని తలపైకెత్తి గట్టిగా గాలి పీల్చుకొని, నాకు అర్థమైంది ఐసు, నువ్వెందుకు ఈ పెళ్లికి ఒప్పుకున్నావు అని బేస్ వాయిస్తో అంటూ ఐసు ఎదురుగా నిలబడి ఐసు కళ్ళలోకి చూస్తూ, నువ్వు అందరిలాంటి అమ్మాయి కాదనుకున్నా, నువ్వు స్పెషల్ అనుకున్నా, కానీ అది నిజం కాదు, నేను అనుకున్నది అబద్ధమని బాగా నిరూపించావు, నువ్వు కూడా అందరిలా స్వార్థపరురాలివే అని గట్టిగా నొక్కి అంటాడు అభి. అప్పటి వరకు తల వంచుకున్న ఐసు ఆ మాట వినగానే కంటి నిండా నీళ్ళతో ఒక్కసారిగా షాక్ అయి అయోమయంగా అలా అభినే చూస్తూ ఉంటుంది. ఐసు చేయి గట్టిగా పట్టుకుని తన దగ్గరకు లాక్కొని, నువ్వు కూడా నా అందం, నా ఆస్తి, నా జాబ్ చూసే కదా ఇలా పెళ్లి కొప్పుకున్నావు అని ఐసు కళ్ళలోకేసు కోపంగా చూస్తూ అంటాడు అభి. అప్పటికే అభి మాటలకు షాక్లో ఉన్న విజయ్ శ్వేత అభి మాటలకి అభి అని విజయ్ అన్నయ్య అని శ్వేత అనేసరికి ఒక్కసారిగా చేయి చూపించి మాట్లాడొద్దన్నట్టుగా కోపంగా చూస్తాడు. అసలు అన్నయ్యని ఇలా మాట్లాడేదని శ్వేతకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు అభి అన్న మాటలు. అసలు అలాంటి మాటలు తన జీవితంలో ఎప్పుడు వింటాను అని, అది కూడా అభి గారు అంటారని ఏమాత్రం ఊహించని ఐసు అభి మాటలకి చురకత్తులాంటి చూపులకి భయంతో తనువంతా చెమటలు పడుతుంటే ఒక్కసారిగా గిర్రున కళ్ళు తిరిగినట్టు అనిపించడంతో పంటి బిగువున బాధను ఆపుకొని కాదు అనాలని ఉన్న గొంతు పెగలక కాదన్నట్టు తల అడ్డంగా ఊపుతున్న ఐసుని చూస్తూ వావ్ అని చప్పట్లు కొడుతూ సూపర్, అసలు ముందు తెలివిగా చిన్నగా పిల్లల్ని నీకు అలవాటు చేసుకున్నావు. ఇక్కడికి రాగానే మా మమ్మీ నీకు మేనత్తని తెలిసి ఇంకెక్కడ కూడా బాగానే నాటకాలు ఆడావు. అలా మా వాళ్ళ దృష్టిలో మంచిగా బాగానే పేరు తెచ్చుకున్నావని ఒక్కసారిగా ఐసు చేయి గట్టిగా పట్టుకుని ఐసు కళ్ళలోకే చూస్తూ నేనే నమ్మేశా నీ నాటకాలని, ఇంకా మా వాళ్ళెంత అని విసురుగా చెయ్యి వదులుతాడు. ఇంకా నేను లేని టైంలో ఏకంగా నేనంటే ఇష్టమని అందరికీ చెప్పి ఈ పెళ్లికి తయారైపోయావు అంటే కదా అని చింత నిప్పుల్లా ఎర్రగా ఉన్న కళ్ళని పెద్దగా చేసి ఐసుని సూటిగా చూస్తూ అంటాడు. ఐసు అలా ఏడుస్తూనే అభిని చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రాజీ గారు కాఫీ తెచ్చి అభి అని పిలుస్తారు. ఆ పిలుపుకు తేరుకొని అభి కోపం తగ్గించుకొని మమ్మీ అని ఆవిడ వైపు తిరిగితే ఐసు వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకుంటుంది. అభి కాఫీ అని ఆవిడ అభితో పాటు శ్వేతకి విజయలకు కూడా ఇచ్చి అమ్మ ఐసు అని ఐసు కూడా కాఫీ ఇవ్వబోతుంటే వద్దత్తయ్య నేను ఇంతకుముందే తాగానని తల వంచుకుని ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ ఉన్న ఐసుని చూసి అభి మమ్మీ నాకు ఈ పెళ్లి ఇష్టమే అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. నిజమా అభి అని ఆనందంగా ఐసు మొహాన్ని చేత్తో తడిమి తన నుదుటిపై ముద్దు పెట్టుకొని చాలా ఆనందంగా ఉందిరా నా మేనకోడలు నా ఇంటి కోడలు అవుతున్నందుకని కళ్ళ నిండా నీళ్ళతో ఐసుని దగ్గరకు తీసుకుంటారు. కానీ ఐసు మాత్రం ఏ చలనం లేని బొమ్మలా అలా ఉండిపోతుంది. ఇంకా అభి పెళ్లికి ఒప్పుకున్నాడనే ఆనందంలో ఇవేమీ పట్టించుకోకుండా ఆ విషయం అందరికీ చెప్పాలని రాజీ గారు బయటకు వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ విజయ్కి శ్వేతకి మాత్రం తల పగిలిపోతుంది. అసలు అభి ఏనా ఇలా మాట్లాడిందని ఒక ఆలోచనకి పక్కా అయితే ఈ పెళ్లి కరెక్టేనా కాదా అని ఆలోచనలో ఉంటారు ఇద్దరు. అసలు అన్ని మాటలని మళ్ళీ పెళ్లికెందుకు ఓకే చెప్పాడని ఆలోచిస్తూ అలా బొమ్మలా నిలబడిపోయిన ఐసుని చూసి శ్వేత ఐసు అని తన దగ్గరికి వెళ్తుంది. ఐసు అని భుజంపై చేయి వేసి చిన్నగా పిలుస్తుంది ఐసు అని. అసలు ఈ లోకంలోనే లేనట్టుగా అలా నిలబడి పోయిన ఐసుని చూసి శ్వేతకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. తనకి తెలుసు ఐసు ఎందుకు ఒప్పుకుందో, కేవలం కిడ్స్ కోసం తను ఒప్పుకుంది అని తన మనసుకి తెలుసు. కానీ తన మంచి మనసును అర్థం చేసుకోకుండా అభి ఇలా అపార్థం చేసుకుని ఇన్ని మాటలు అంటుంటే శ్వేతకు కూడా వాళ్ళ అన్నయ్యపై చాలా కోపంగా ఉంది. నిజంగా ఇప్పుడు ఈ క్షణంలో ఈ పెళ్లి నాకు ఇష్టం లేదని ఐసుతో చెప్పించాలని అనాలనుంది శ్వేతకి. అసలు అలా ఎలా మాట్లాడతాడు అన్నయ్య? ఆస్తి కోసం అందం చూసి ఒప్పుకుందా? ఆ మాట ఎలా అనగలిగాడు? ఏ ఐసు అందమే ఏమైనా తక్కువ? తన అందానికి పెళ్లి ఒప్పుకోవడానికి తను అందంగా లేదా? ఈయనగారు అందానికి వెనకబడి తిరగడానికి అని ఇలా అభిపై కోపం పెరిగిపోతూ ఉంటే కోపంగా పిడికిలి బిగుసుకుంటుంది శ్వేతకి. తన అందానికి, తన సంస్కారానికి, తన మంచితనానికి ఎగేసుకుంటూ వస్తాయి రాజా లాంటి సంబంధాలు అని అలా ఆలోచిస్తూ విజయ్ కూడా కోపం పెరిగిపోతుంటే ఐసుని బాధగా చూస్తూ బయటకు వెళ్ళిపోతాడు. ఐసు అని మళ్ళీ చిన్నగా భుజంపై తడుతూ పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చిన ఐసు అక్కడ శ్వేతను చూసి తన గుండెలోని గూడు కట్టుకున్న భారం ఒక్కసారిగా కన్నీటి రూపంలో బయటకు వచ్చి శ్వేతను పట్టుకొని గట్టిగా ఏడ్చేస్తుంది. తను అలా బాధపడుతుంటే శ్వేతకు కూడా కన్నీళ్ళు ఆగనట్టు వచ్చేస్తున్నాయి. ఇంకా అలా కొంచెం సేపు ఏడ్చి ఇంకా కష్టంగా కళ్ళు తుడుచుకొని శ్వేత అక్కడ జరిగిందేది ఎవరికీ చెప్పొద్దు, విజయ్ గారికి కూడా చెప్పు అని అనగానే అదేంటి ఐసు అని శ్వేత అనగానే ప్లీజ్ ఎవరికి చెప్పొద్దని నన్ను కొంచెం సేపు ఒంటరిగా వదిలేయి అని అంటుంది ఐసు. ఆ క్షణంలో తనకి ఐసుని ఒంటరిగా వదలాలని అనిపించకపోయినా అతి కష్టం మీద బయటకు వెళ్ళిపోతుంది. కానీ వీళ్ళకి తెలియదు రెండు కళ్ళు వీళ్ళనే చూస్తూనే ఉంటాయి అని. ఇంకా బయటికి వెళ్ళిన రాజీ గారు ఆనందంగా అందరినీ పిలవడం మొదలు పెడతారు. అన్నయ్య అన్నయ్య అని గట్టిగా పిలవగానే అందరూ కూడా కంగారుగా బయటకు వస్తారు. వినయ్ గారు టెన్షన్గా రాజీ గారు అలా పిలిచేసరికి బయటకు వస్తారు. కేశవ్ గారు కూడా రాగానే అన్నయ్య అని అంటూ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని పట్టుకొని కన్నీటితో ఆనందంగా అన్నయ్య అని సంతోషంతో వెలిగిపోతున్న ఫేస్తో ఆయన్నే చూస్తూ ఉంటారు. ఏమైందిరా అని కేశవ్ గారు అడగగానే ఏమైందిరా రాజీ అని వినయ్ గారు కూడా కంగారుగా అడుగుతారు. అది అభి పెళ్లికి ఒప్పుకున్నాడండి అని ఆవిడ చెప్పగానే అందరి మొహాల్లోనూ ఒక్కసారిగా వెలిగిపోతాయి. అవునా రాజీ, అభి పెళ్లికి ఒప్పుకున్నాడా? ఎక్కడ కృష్ణ అంటూ మాధవరావు గారు అంటూ కృష్ణ అని గట్టిగా పిలుస్తారు. అవును మావయ్య, మీ మనవడు ఒప్పుకున్నాడు అని. అమ్మ నేను అన్నయ్య ఇప్పుడు వియ్యంకులం కాబోతున్నామని సీతమ్మ గారిని పట్టుకొని అంటుంది. ఆవిడకి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అవునరా అని ఆవిడ తల నిమురుతారు. వినయ్ గారు ఒక క్షణం ఆనందపడినా మరుక్షణం కౌసల్య గారి వైపు చూస్తారు. అలా చూస్తూనే కౌసల్య గారి దగ్గరికి వచ్చి చెల్లమ్మ నీకు కూడా ఈ పెళ్ళి ఇష్టమే కదా అని ఆయన అడగానే అందరూ కౌసల్య గారి వైపు చూస్తారు. ఆవిడకి ఇష్టం లేదు కదా, ఇప్పుడు ఏం చెప్తారో అని. చెప్పొదినా నీకు ఇష్టమేనా అని రాజీ గారు కూడా అడుగుతారు. చెప్పమ్మా నీకు ఇష్టం లేకపోతే ఈ ఆలోచన ఇక్కడితో వదిలేద్దామని వినయ్ గారు అనగానే అందరూ కొంచెం కంగారుగా ఆవిడ వైపే చూస్తారు. ఈ పెళ్ళి నాకు కూడా ఇష్టమే అన్నయ్య, పిల్లలు ఇష్టపడుతున్నప్పుడు నాకు మాత్రం ఎందుకు ఇష్టం ఉండదు, నాకు ఇష్టమే అని నవ్వుతూ చెప్పగానే అక్కడ ఉన్న అందరి మొహాల్లోనూ నవ్వు వచ్చి చేరుతుంది. శివ, రంజిత్ ఫేస్లో తప్ప ఆశ్చర్యపోవడం వారి వంతు అయ్యింది. అమ్మకి ఇష్టం లేదు కదా, మరి ఎందుకు ఒప్పుకున్నట్టు? ఇప్పుడు ఐసు పెళ్ళి ఆపడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం కూడా మూసుకుపోయిందన్నట్టున్నాయి వారి ఆలోచనలు. సరే అయితే మనం వెంటనే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు చూపించాలి, వాళ్ళ జాతకాలు ఉన్నాయి కదా అని మాధవరావు గారు అనగానే కృష్ణ అని కేశవరావు పిలవగానే ఆ అన్నయ్య అంటూ కృష్ణ గారు ముందుకు రాగానే శాస్త్రి గారిని దగ్గర తీసుకునిరా, నువ్వే ముందు ఫోన్ చేసి ఆయన ఉన్నారు లేదో అడిగి కనుక్కో అనగానే సరే అన్నయ్య అని ఆయన శాస్త్రి గారికి కాల్ చేస్తూ బయటికి వెళ్తారు. మరి ఐసు జాతకం ఇంట్లోనే ఉంది కదా కౌసల్య అనగానే ఆ ఉంది పెదనాన్నగారు, ఐసు జాతకం ఇంట్లోనే ఉందని కౌసల్య గారు అంటారు. మరి అభిది ఎలాగా అని మాధవరావు గారు అనగా నా ఫోన్లో ఉంది మావయ్య, అప్పుడు మీకు పంపాను కదా అది అలాగే ఉందని రాజీ గారు ఆనందంగా అంటారు. అప్పుడే అభి కూడా అక్కడికి వస్తాడు. మాధవరావు గారు పిలవడంతో అభిని చూసి మాధవరావు గారు ఆనందంగా వెళ్ళి అభిని హత్తుకొని చాలా ఆనందంగా ఉంది కృష్ణ అని అంటారు. ఆ కృష్ణ అన్న పిలుపు విన్న శివ అయితే ఏదో గుర్తొచ్చినట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు ఈ పెళ్ళి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నావు కదా అని.
మాధవరావు గారు అభిని అడిగేసరికి అభి ఒకసారి విజయ్ని చూసి, తాతయ్య ముందు నన్ను కాదు ఐసుని అడగండి అని అంటాడు. ఐసు ఆల్రెడీ చెప్పింది కదా అని ఆయన అనగానే మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి అడగండి తాతయ్య అని అనగానే అందరికీ ఒక క్షణం ఏం అర్థం కాదు. మళ్ళీ ఎందుకు అడగాలి అన్నట్టు ఉన్నాయి వాళ్ళ ఎక్స్ప్రెషన్లు. వాళ్ళ మొహాలు చూసి వాళ్ళ ఆలోచన అర్థమై మా మావయ్య అని కేశవ్ గారిని పిలిచి నా కోసం ఒక్కసారి మీరు ఐసుని పిలిచి మీరు అడగండి అని అంటాడు అభి. అలా ఆలోచిస్తూనే సరే నేను నా చిట్టుతల్లి అభిప్రాయం తను చెప్తే విన్నాను తప్ప నేను నేనుగా అడగలేదు. సరే పిలిచి మీ అందరి ముందే అడుగుతా అని కేశవ్ గారు ఐషుని పిలిపిస్తారు. అందరూ చూస్తుండగానే తల వంచుకొని బయటకు వచ్చిన ఐసుని ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండానే చూస్తాడు అభి. ఏమ్మా ఐసు అని కేశవ్ గారు అంటూ, బంగారం నీకు అభిని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని ఇంతకుముందే చెప్పావు కానీ ఇప్పుడు మళ్ళీ అడగమని అభి అడిగాడు. తన కోసం కాకపోయినా నేను నీ అభిప్రాయం పూర్తిగా తెలుసుకోవాలని పిలిచాను తల్లి అని ఆయన అనగానే ఒకసారి కళ్ళెత్తి ఆయన వైపు చూస్తుంది తీక్షణంగా. ఎప్పుడు లేని మెరుపు ఇప్పుడు ఆయన కళ్ళల్లో కనిపిస్తుంది. బహుశా అలా తన చిట్టి తల్లి బయట ఎవరింటికో కోడలుగా వెళ్తే ఎలా ఉంటుందో అనే భయం లేకుండా ఇప్పుడు తన చెల్లెలింటికి కోడలుగా వెళ్తోంది. నా చెల్లెలి ఇల్లు నా కూతురి ఇల్లుగా మారడం వల్ల మన కుటుంబం మరింత సమీపంగా మారిందని ఆనందం కాబోలు. కూతుర్ని కావాలన్నప్పుడు చూసుకోవచ్చు అనే తండ్రి మనసుకి ఊరట కాబోలు. తన బంగారం కాలుకు అందకుండా తన చెల్లెలు చూసుకుంటుందనే ఆనందం కాబోలు. అదీ కాక తన చెల్లెలికి ఇన్ని రోజులు దూరంగా ఉన్నందుకు ఇప్పుడు ఇలా బంధువుల రూపంలో ఈ కుటుంబ బంధాలు మరింత పటిష్టంగా మారతాయనే సంతోషంతో కాబోలు. తన ప్రాణమిత్రుడు ఇంటికి వెళ్తే తన కూతుర్ని గుండెల్లో పెట్టుకుని తనలా ప్రేమగా చూసుకుంటాడు అనే ధీమా కాబోలు. అలా ఆయన కళ్ళల్లో కనిపిస్తున్న అనేక రకాల భావాల్ని చదువుతూ తదేకంగా చూస్తోంది కొంచెంసేపు. ఏరా పెళ్ళి అనేసరికి బెంగగా ఉందా తల్లి అని బుగ్గలు నిమురుతూ లాలనగా అడుగుతారు కేశవ. కానీ అభికి మాత్రం ఒక రకమైన ఫీలింగ్తో ఏదో తెలియని కంగారుగా ఐసులు చూస్తుంటాడు. ఆయన అలా అనగానే చిన్నగా నవ్వి ఒకసారి తల్లిని చూస్తుంది. ఇంతకుముందు కనిపించిన గందరగోళం, కంగారు, కోపం ఇప్పుడు ఆవిడ ఫేస్లో లేదు. కళ్ళతోనే నవ్వుతూ కూతుర్ని చూస్తుంది ఆవిడ. ఇంకా తలదించుకొని తను అన్నయ్యలను చూడాలని ఉన్నా ఇప్పుడు వాళ్ళ కళ్ళలోకి చూడాలనేంత ధైర్యం లేదు. ఇంకా ఒకసారి గాఢంగా శ్వాస తీసుకొని నాకు ఈ పెళ్ళి ఇష్టమే నాన్న అని చెప్తుంది. ఆ మాట విన్న అందరూ కూడా సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. కానీ ఆ మాట విన్న అభికి మాత్రం కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది. తను అన్ని మాటలు అన్నాక తర్వాత కూడా ఆ పెళ్ళి వద్దు అని చెప్తుందనుకున్నాడు. కానీ ఒక్కసారి విజయ్ వైపు చూస్తాడు. కానీ అప్పటికే విజయ్ ఒకలాంటి చిన్న స్మైల్తో అభిని చూస్తున్నాడు. ఇప్పుడు ఒక అరగంట ముందుకు అంటే విజయ్ కోపంగా ఐసు రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు చూద్దాం. అలా కోపంగా విజయ్ అభిని వెతుకుతూ పెరటి వైపు వెళ్తూ అక్కడే ఐసు రూమ్ దగ్గర కిటికీలోంచి ఐసు శ్వేత మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా వింటుంటాడు అభి. కానీ విజయ్కి మాత్రం అభిని చూడగానే కోపం వచ్చి ఒక్కసారిగా తన చేయి పట్టుకొని లాక్కెళ్ళి ఫోర్స్గా దూరంగా ఎవరు లేని చోట విసిరేసినట్టుగా చేసి ఫోర్స్గా చేయి వదిలి అభిని చూస్తూ కోపంగా అసలు అలా ఎలా అనగలిగావురా అని గట్టిగా అరుస్తాడు. ఇంకా కోపం పెరిగిపోతుంటే అసలు నువ్వేనా ఇలా మాట్లాడింది? మా అందరికన్నా నువ్వే కదా తన మనసును అర్థం చేసుకుంది. కానీ అలా ఎలా అనగలిగావురా? నీ అందం నీ ఆస్తి చూస్తాను పెళ్ళి ఒప్పుకుందా? ఏ తనకేం తక్కువ? నీకన్నా అందగాడు రాడనుకున్నావా అని ఇంకా కోపం పెరిగిపోతుంటే పిడికిలి బిగించి ఒక్కసారిగా పక్కనే కొబ్బరి చెట్టు ఫోర్స్గా కొడతాడు విజయ్. నీ బిడ్డల్ని తన కన్న బిడ్డల కన్నా ప్రేమగా చూసుకుంటోంది కదరా అలా అని విజయ్ అనేసరికి ఇదేరా నా భయం కూడా అని అప్పటి వరకు గుండెలో దాచుకుని ఉన్న అగ్నిగుండం పేలి లావాలా బయటకు వచ్చినట్టు ఒక్కసారిగా గట్టిగా అంటాడు. అదేరా నా భయం. నా పిల్లల కోసం తను భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకుండా ఈ పెళ్ళికి ఒప్పుకుంటుందిరా అని ఆ పిచ్చిది అని అభి కోపంగా అంటాడు. అంటే అని అయోమయంగా అన్న విజయ్ని చూసేసరికి నేను అలా మాట్లాడానని నువ్వు కూడా నమ్మేశావు కదరా, అందుకే నా మీద నీకు ఇంత కోపం వచ్చింది. కానీ ఎలారా తనని అర్థం చేసుకునేది? ఎవరైనా పిల్లల మీద ప్రేమ ఉంటే ఏదో వాళ్ళతో ప్రేమగా కొంచెంసేపు గడిపి వాళ్ళకి ఆనందాన్ని ఇస్తారు. వాళ్ళని వీలు ఉన్నప్పుడల్లా కలిసి వాళ్ళకి నచ్చినవి ఇచ్చి వాళ్ళని సంతోషపెడతారు. అంతేకాని ఇలా తన గురించి ఇసుమంత అయినా స్వార్థమే లేకుండా ఎలారా ఈ పెళ్లి కోసం నన్ను ఇష్టపడుతున్నా అని అబద్ధం కూడా చెప్తుంది అని వెనక్కి తిరిగి తను బంగారం రా, తన కోసం బంగారు భవిష్యత్తు ఉంది. కానీ ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలతో తన ఫ్యూచర్ తనకి కనిపించడం లేదు. అందుకే ఇలా మాట్లాడితే అయినా ఈ పెళ్లి వద్దు అని అంటుందనే మనసు చంపుకొని మరీ ఇలా తన మీద లేనిపోని అన్నీ కూడా అనాల్సి వచ్చిందిరా అని చెప్తాడు అభి. ఒక్క నిమిషం విజయ్కి చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి తిరిగిన ఫ్రెండ్ గురించి నెగటివ్గా ఆలోచించినందుకు తన మీద తనకే కోపం వచ్చినా ఒక్కసారిగా అభిని హగ్ చేసుకొని సారీ రా, నీ గురించి పూర్తిగా తెలిసినా నేను కూడా నేను తప్పుగా అర్థం చేసుకున్నానని కొంచెం సేపు అలా ఉండి బాధపడతాడు విజయ్. నా గురించి ఎవరు తప్పుగా అనుకున్నా పర్లేదురా, ఇప్పుడైనా ఆ పిచ్చిది సరైన నిర్ణయం తీసుకుంటే అంతే చాలు అని బాధగా అంటాడు అభి. లేదురా, అక్కడ ఉన్నది వయసు అంత ఈజీగా నమ్ తన నిర్ణయం మార్చుకోదు నాకు తెలుసు అని మనసులో అనుకుని ఏమో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూద్దామంటాడు విజయ్. కానీ చాలా మాటలే అన్నాను కదరా తనని, పాపం ఎంత బాధపడుతుందో అని అభిని చూస్తూ దీన్నేరా ప్రేమ అనేది, అది నీకు ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని అనుకుంటూ ఇప్పుడు ఈ యేసు ఏం చేస్తుందో అని ఆలోచిస్తూ ఉంటాడు విజయ్. ఇదంతా కూడా ఒక్కసారిగా కళ్ళ ముందు మెదలగానే ఒకలాంటి నవ్వు విజయ్ ఫేస్లో కనిపిస్తుంది. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.